హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మీ ముందరికి అదిరిపోయే చీరలు అయితే తీసుకొని వచ్చినాను. ప్రతి ఒక్కరికి నచ్చేలా ఉంటాయి. ఈ ప్రైస్ విన్నారంటే నిజంగా ఆశ్చర్యపోతారండి. హోల్సేల్కే హోల్సేల్ అన్నట్టు ఉంటుంది. ఒక బ్లౌజ్ ధరకే ఒక చీర అయితే ఇస్తున్నారు. ఒక చీర కొనే రేటుకే నాలుగు చీరలు వస్తాయి వీళ్ళ దగ్గర. అంత తక్కువ ప్రైస్కి ఇస్తారు. మీరు కూడా మీ కస్టమర్స్కి తక్కువ ధరలో మంచి క్వాలిటీ ఇవ్వాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, వాటికైతే కాల్ చేయండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, అంత ట్రస్టెడ్, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచిగా అయితే ఇస్తారండి. మంచిగా రిసీవ్ చేసుకుంటారు. మంచి క్వాలిటీ శారీస్, ఇటువంటి డిజైన్స్ కూడా మీకు ఎక్కడ అయితే దొరకవు. దొరికినా కూడా ఈ ప్రైస్కి అయితే అస్సలు రావు. ఆల్రెడీ చాలా వీడియోస్ తీసినాము వీళ్ళతో. మీరు కూడా ఒకసారి అయితే విజిట్ చేసి చూడండి. మీ కస్టమర్స్కి తక్కువ ధరలో ఇవ్వండి. ఓకే, మీ సపోర్ట్ అయితే నాకు హండ్రెడ్ పర్సెంట్ కావాలి. మరి లేట్ చేయకుండా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch.
Hi అండి, నమస్తే. ఇది Guntur M B Fashions, Nehru Nagar, near Ravula Sangham. Item అయితే చాలా కొత్త ఐటమ్ తీసుకొచ్చాం మీకోసం. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుందండి. రిచ్ పళ్ళు, బోర్డర్ చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉందండి. రాయల్ బ్లూ కలర్. ఈ ఐటమ్ అయితే ఎక్కడ కూడా దొరకదు, రేర్ కలెక్షన్. మన గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ లో మాత్రమే ఉంటుంది ఇది. ఎందుకంటే ఈ కలెక్షన్ చాలా దూరంలో ఉంటుంది, మన స్టేట్ కాదు ఇది. ఈ క్లాత్ పేరు వచ్చి మానా ముదరే పట్టు. సో అంతకుముందు మేము అమ్మాము, మన పాత కస్టమర్స్కి ఐడియా ఉంటుంది. ఒకసారి ఈసారి షోల్డర్ వేసి చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా షోరూమ్స్ లో రెండు వేల ఐదు వందల రూపాయలు అమ్ముతూ ఉంటారు. షోరూమ్ లో మాత్రమే ఉంటాయి ఇవి. ఎక్కువ లాభాలు రావాలనుకుంటే ఇటువంటి ఐటమ్ తీసుకొస్తే కస్టమర్స్ మీకు అమ్మే కాడ ఎక్కువ లాభం వస్తుంది. ఇది కలర్ అయిపోయింది, ఇంకొకటి తీస్తాను. ఇది ఒకటి. ప్రతిదీ రిచ్ పల్లో వస్తుంది. మానా ముదరి పట్టులో మీకు ప్రతిదీ కూడా రిచ్ పల్లో వస్తుంది. ఇవన్నీ కూడా వీవింగ్ అండి, మన స్టేట్ ఐటమ్ కాదు, చాలా ట్రెండీగా నడుస్తుంది. ఇవన్నీ రెండు వేల ఐదు వందల రూపాయలు మీరు సేల్ చేసుకోవచ్చు. బోర్డర్ ఒకసారి చూపించమ్మా. రిచ్ పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఇది మొత్తం వీవింగ్ అండి, వీవింగ్ కూడా చూపించమ్మ ఒకసారి. ఇది మొత్తం వీవింగ్. ఇది ఇది కూడా ఒకసారి షోల్డర్ వేసి చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. మన దగ్గర అన్ని కూడా డిఫరెంట్ గా ఉంటాయి. ఆల్రెడీ మా కస్టమర్స్ అందరికీ తెలుసు. కొత్త కస్టమర్స్ ఇంకా కావాలనే దానికోసం కొత్త మస్ట్ కొత్త కస్టమర్స్ కూడా లాభపడాలని ఈ వీడియోస్ చేస్తున్నాం. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ హ్యాండ్స్కి వస్తుంది ఇది. ఒకటి ఇంకొక సైడ్ తీసి చూపిస్తాను. కలర్ చూడండి అసలు ఎంత బాగుందో. ఈ కలర్కి బార్డరు ఇదిగోండి శారీస్ అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. శారీస్ కూడా ఓన్లీ ఏ మిస్టేక్స్ ఉండవు. ఈ బుటా చూడండి ఎంత బాగుందో, బుటా చూపించాము. ఈ ఫ్రెష్ మిక్స్ అండి, ఇది ఫ్రెష్, ఇదంతా కూడా no mistakes. Border Paithani border చూడండి ఎంత బాగుందో చూడండి. కనకాంబరం కలర్ కి లైట్ కి బ్లూ ఇచ్చాడు బార్డర్. ఇదిగోండి, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. బయట రెండు వేల ఐదు వందల రూపాయలు సేల్ చేస్తున్నారు ఇవి. మన రేట్ వచ్చేప్పటికి మీకు చెప్తానండి, వెయిట్ చేయండి, రేట్ చెప్తాను. బండిలో ఉన్న శారీస్ అన్ని కూడా మీకు ఇవి ఇలా వస్తాయండి. ఇవన్నీ కూడా దగ్గరగా చూపించాము. మొత్తం కలర్ మ్యాచింగ్ కూడా అదిరిపోయింది. బార్డర్ కాన్సెప్ట్ అన్ని కూడా చాలా కేక. ఎంబీ ఫ్యాషన్స్ అంటే ఎం అంటే అండి గుర్తుపెట్టుకోండి మంచి బిజినెస్, బి అంటే బెనిఫిట్. మా కస్టమర్స్ అందరూ కూడా బెనిఫిట్ అవ్వాలనేది మా ఆలోచన. ఇవన్నీ కూడా దగ్గరగా చూపించాము. దాని బార్డర్ కూడా చూపించి ఎంత బాగుందో, సూపర్ ఉందండి. పోచంపల్లి బార్డర్ వచ్చింది అది సూపర్ ఉంది. నెమలి చూడండి, క్లోజప్ ఎంత బాగుందో చూడండి, సూపర్ ఉంది. మొత్తం వీవింగ్ అండి. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, వైన్ కలర్, దాని పక్క కలర్ లావెండర్ కలర్, అన్ని ప్రతిదీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. కొత్త కలెక్షన్ కావాలి, సరికొత్త అంటే ఎప్పుడు కూడా అప్డేట్ లో ఉండాలి. ప్రతి ఫంక్షన్ కి కూడా డిఫరెంట్ శారీ కావాలి, తక్కువ రేట్లో అమ్మాలి. మీరు ఎవరైతే ఎంబీ ఫ్యాషన్స్ లో కొంటారో వాళ్ళందరికీ కూడా ఎక్కువ మార్జిన్స్, బెనిఫిట్సే మా లక్ష్యం. చూసారు, ఇది ఒకటి చూపించాను. ప్రతి చీర కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను నేను, అందరూ చూడండి. ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. బుటా చూడండి ఎంత బాగుంది ఇది. ఇవన్నీ బుట్ట వీవింగ్ అండి, ఇదంతా కూడా గుచ్చుకోదండి, ఇది గుచ్చుకోదు. హ్యాండ్స్ కూడా వచ్చింది, గుచ్చుకోదండి ఇది. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇదిగో టూ సైడ్ బార్డర్ అండి ఇది. చాలా ముందుకు వచ్చి చూపించాము, ఇంకా కొంచెం చాలా బాగుంది. బుటా చూపించి ఎంత బాగుందో చూడండి. ఇదంతా బుట్ట చూడండి ఎంత బాగుంది చూడండి. ఇవన్నీ కూడా షోరూమ్స్ లో మీకు మానాముద్ర పట్టు బాక్స్ లో వస్తుంది. మ్యారేజెస్ కానీ అది డిఫరెంట్ గా వెయిట్ అయితే ఉండదండి, పేపర్ వెయిట్ ఉంటుంది శారీ. రెండు వేల ఐదు వందల రూపాయలు బయట సేల్ చేస్తుంటారు. ఇవి షోరూమ్స్ లో మాత్రమే ఉంటాయి. చూడండి ఎంత బాగుందో. రెండు వేల ఐదు వందల రూపాయలు చీర మీకు ఇప్పుడు రేట్ ఇంకా చెప్పలేదు కానీ చెప్తానండి. శారీలో కూడా ఏం మిస్టేక్ ఉండదండి. ఒకసారి మీకు ఆ డౌట్ కూడా ఉండకూడదని చూపిస్తున్నా. బుట్ట బ్లౌజెస్ అని బుట్ట, ఈ హ్యాండ్స్ కు చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి, ఇది వీవింగ్ కాదు బుట్ట. అంటే మళ్ళీ చెప్పాలి కదా మీకు, మీకు కూడా ఇది వీవింగ్ ఆ బుట్ట అనే డౌట్ ఉంటుంది. ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి, గుంటూరులో ఉంటుంది.
ఇంకొక కలర్ చూపిస్తా. ఇవన్నీ కూడా ఇదిగోండి బండిల్లో ఇవన్నీ కూడా వస్తాయి. ఇవి చూపించాము ఒకసారి, ఇవన్నీ కూడా వస్తాయి. దగ్గరకు వచ్చేము, దగ్గరకు వచ్చి చూపించు. ఇవన్నీ కూడా ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇది ఇలా వస్తుంది బార్డర్, ఇలా ఇలా వస్తుంది, తర్వాత ఇది ఇలా వస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయండి. పేపర్ వెయిట్ మాత్రమే ఉన్నాయి శారీస్. ఎక్కడ అనుకుంటున్నారా? గుంటూరు. ఎమ్మటే కాల్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ చెప్తున్నానండి, six three zero three six zero six nine six nine అండి. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్. ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుంది చూడండి. ఈ కలర్ చూపించాము. బండిల్కి వచ్చేప్పటికి ఇరవై చీరలు వస్తాయండి. మీకు హోల్సేల్ గా ట్వంటీ శారీస్ కావాలా, ఫార్టీ శారీస్ కావాలా, ఎన్ని కావాలన్నా కూడా మన దగ్గర అందుబాటులోనే ఉంటాయి. మినిమం అంటే ఐదు వేలు చీర. ఇది లాట్ తక్కువలో తీసుకొచ్చాం కాబట్టి తక్కువలో ఇవ్వగలుగుతున్నాం. ఇదిగో మీది ఒక్కటి చూపించు. ఇది చూడండి ఎంత బాగుందో. ప్రతి కలెక్షన్ కూడా మన దగ్గర ఇచ్చే రేట్ ఎక్కడ దొరకదండి. కలెక్షన్స్ కూడా కలవదు బయటికి మా దగ్గరికి. కొంచెం ట్రెడిషనల్ గా డిఫరెంట్ గా కావాలి, సేల్ చేయాలి అనుకుంటేనే ఎంబీ ఫ్యాషన్స్ లో మీకు మంచి బెనిఫిట్స్ వస్తాయి. మార్కెట్ లో లేని శారీస్ మన దగ్గర ఉంటాయండి. మార్కెట్ లో లేని శారీస్ అంటే ఫంక్షన్కి వెళ్తే డిఫరెంట్ గా లేడీస్ శారీ తీసుకోవాలనుకుంటారు కాబట్టి శారీ కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుంటుందో. పార్టీకి కానీ ఏదైనా సరే ఏ సందర్భం ఉన్నా కూడా శారీ చాలా డిఫరెంట్ గా ఉండాలనుకుంటారు. చాలా ప్రాముఖ్యత ఇస్తారు ఫంక్షన్స్ కి, శారీస్ కి. ఎంత ప్రాముఖ్యత కలిగిన శారీస్ మనం తేగలిగితే మన ఎవరైతే రిటైలర్స్ ఉంటారో అమ్మాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక స్పెషల్ బెనిఫిట్, డబల్ బెనిఫిట్ అండి. రేట్ చెప్తే చాలా ఆశ్చర్యపోతారు. ఇంకా రేట్ నేను చెప్పలేదండి. చాలా అంటే చాలా బాగుంది. బండిల్లో శారీస్ ప్రతిదీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఒక బండిల్ ఓపెన్ చేస్తే మీకు డౌట్ ఉండదండి. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది కూడా టూ సైడ్ బార్డర్. చెప్పాను రేట్ అయితే ఇందాక చెప్పాను, చాలా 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 అంటే బయట అమ్మే రేటు కన్నా కూడా చాలా తక్కువ ఉంటుంది మన రేట్ అయ్యేపటికి. పళ్ళు బ్లౌజ్ బ్లౌజ్ ఇది ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఇది కూడా ఒకసారి శారీ ఏపి చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి, చాలా ఫుల్ లేటెస్ట్ కలెక్షన్ అండి ఇదంతా కూడా. చెప్పాను కదా షోరూమ్స్ లో మాత్రమే ఇవి సేల్ అవుతుంటాయి, బయట మనం చూడాలన్నా కూడా ఉండదు. మన ఎంబీ ఫ్యాషన్స్ గుంటూరులో పెద్ద లాట్ అంటే ఐదు వేలు చీర ఒక్కసారి కొని రేటు తక్కువ తీసుకొచ్చాం మీ అందరికీ బెనిఫిట్ కోసం, మీ అందరి లాభాల కోసం. సో మాకు కూడా కొద్దిగా లాభం ఉంటుంది, ఉండదని కాదు, మా లాభము మీ లాభం. మేమైతే ఫస్ట్ మీకే ఎక్కువ లాభం రావాలనుకుంటాం, హోల్సేలర్స్కి ఎక్కువ లాభం రావాలనేది మా ఆలోచన ఉంటుంది.
ఇది చూడండి ఎంత బాగుందో, మెరూన్ కలర్. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, రిచ్ బ్లౌజ్. బార్డర్ కూడా చూసమ్మా జూమ్ చేసి, చాలా బాగుంది. ఇది కూడా రేట్ అయితే చెప్తున్నానండి, మనం మీకు ఇచ్చే రేటు ఇది. మీరు పదిహేను వందలు అమ్మినా కూడా తక్కువ అనిపిస్తుంది, మీకు చీరకు మంచి లాభం వస్తుంది. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి మాత్రమే రేట్ అండి, చెప్తున్నానండి. రేటు ఐదు వందలు మాత్రమే, కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఒక్క చీర ఐదు వందలు. బండిల్ తీసుకునే వాళ్ళకి రెండు బండిల్స్ వస్తాయి. అంటే మీరు పదిహేను వందల రూపాయలకి అమ్మితే ఇరవై చీరలు పదివేలు అయితే ఇరవై చీరలకు మీకు ముప్పై వేలు వస్తాయండి. అంత లాభం వస్తుందండి. అంటే మీరు అమ్ముకునే దాన్ని బట్టి మీకు డిఫరెంట్ కస్టమర్ ఉండాలి. అలాగే మీరు తక్కువ రెండు వేల ఐదు వందల రూపాయల చీర పదిహేను వందల రూపాయలకి ఇవ్వడం అంటే ఆటోమేటిక్గా వాళ్ళు సంతోషంగా కొనుగోలు చేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ వెయ్యి రూపాయలు తక్కువ వచ్చినట్టు, మీరు కొనుగోలులోనే ఒక ఏడు వందల రూపాయలు తక్కువ కొనుగోలు చేసినట్టు. ఈ శారీ బయట కొనుగోలు చేయాలంటే పదిహేను వందలు పర్చేసింగ్ ఉంటుంది, హోల్సేల్లో పదిహేను వందలు ఉంటుంది. మన దగ్గర మన రేటు ఎంబీ ఫ్యాషన్స్ రేటు ఇప్పుడు కేవలం ఐదు వందల రూపాయలు. ఐదు వందలు కొనుగోలు చేసి పదిహేను వందల రూపాయలు సేల్ చేయటం ఈజీ. ఎందుకంటే ఇది బయట two thousand five hundred three thousand దాకా అమ్ముతారండి. నెంబర్ చెప్తానండి, మళ్ళీ వీడియో కాల్ చేయాల్సిన number six three zero three six zero six nine six nine అండి. ఇది కూడా చెప్పాను కదండి, నెంబర్ మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకోండి, six three zero three six zero six nine అండి. గుంటూరు వచ్చిన వాళ్ళు కాల్ చేస్తే, గుంటూరు కనుక మీరు వచ్చి కాల్ చేస్తే బస్ స్టాండ్కి వచ్చినా రైల్వే స్టేషన్ మన కారు అయితే ఉంటుందండి. మన కారు మీరు రైల్వే స్టేషన్కి వచ్చి ఫోన్ చేస్తే నెంబర్ చెప్పిన నెంబర్ కాల్ చేస్తే మీరు కారు పంపిస్తాం. మీరు తీసుకున్నా తీసుకోకపోయినా మన షాపు ఒక్కసారి చూడండి, ఇది ఒకటే కాదు కదా, చాలా రకాలు ఉంటాయి మన దగ్గర. మీకు బెనిఫిట్స్ ఇవ్వడమే మా లక్ష్యం. ఎంత బాగుందో చూడండి, సూపర్ ఉంది బార్డర్. పిస్తా మీద కనకాంబరం బార్డర్ అండి. క్లాత్ అయితే పేపర్ వెయిట్ ఉందండి, మెత్తగా ఉందండి, సాఫ్ట్గా ఉంది. క్యారీ చేయడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సాఫ్ట్గా ఉందండి. బార్డర్ కూడా చూడండి. శారీ స్మూత్గా ఉంటేనే మనం ఎక్కడికైనా వెళ్ళినా కూడా హాయిగా చిరాకు లేకుండా ఉండాలి చీర కట్టుకుంటే. ఇంకా రేటు విషయం చెప్పాను కదండి, చాలా తక్కువ, ఐదు వందల రూపాయలు మాత్రమే శారీ. ఇరవై చీరల బండిలు వస్తాయండి. బండిలు తీసుకోవాలండి. రీటైల్గా సింగిల్ పీస్ ఇవ్వటం కుదరదండి. సింగిల్ పీస్ కావాలని మీరు కాల్ చేసినా కూడా ఇది ఇవ్వటానికి వీలు ఉండదు. ఇది హోల్సేలర్స్ కోసం చేస్తున్న వీడియో అండి. పేపర్ తీయము చూడండి ఎంత బాగుందో చూడండి ఈ కలర్ కానీ. ఒక్క నిమిషం, ఇది బ్లౌజ్ అండి. ఇవ్వండి బార్డర్ కూడా చూపించండి, ఎంత బాగుందో చూడండి. ఇది మీరు ఎంత సేల్ చేసుకున్నా వెళ్ళొద్దండి. కాకపోతే కస్టమర్ బెనిఫిట్ కూడా చెప్తున్నాను నేను. కస్టమర్కి మీరు పదిహేను వందల రూపాయలకి అమ్మినా కూడా తక్కువ అనిపించాలి. ఐటమ్ డిఫరెంట్ ఉండాలి. మీ ఊళ్ళో మీ దగ్గర మిమ్మల్ని వెతుక్కుంటా రావాలంటే రేటు తక్కువకి ఇవ్వాలి, క్వాలిటీ బాగుండాలి. అదేవిధంగా క్వాలిటీ కూడా బాగుండాలి. ఇదిగోండి శారీ బాగుంది, బ్లౌజ్ బాగుంది, రిచ్ పళ్ళు వచ్చింది. ఇంతకంటే ఏం కావాలి చెప్పండి. అదే విధంగా వెయిట్ లెస్ కూడా ఉంది. ప్రతిదీ కూడా కొన్ని మీనాకరీస్ ఉన్నాయి, అన్ని కూడా అదురు పాటుకున్నాయండి. ఇదిగోండి గ్రీన్ ఐటమ్ మిస్ అవ్వద్దండి. ఈ ఐటమ్ చాలా బాగుంది. వీడియో చూసిన ఎమ్మటే కాల్ చేయండి, అప్పుడే ఐటమ్ ఉంటుంది. ఎందుకంటే వీడియో పెట్టిన పదిహేను రోజులకి చేస్తే స్టాక్ ఉండదండి మన దగ్గర. ఎమ్మటే ఒక టూ త్రీ డేసే ఉంటుందండి ఈ వీడియో స్టాక్. ఇది బ్లౌజ్, బ్లౌజ్ చూడమ్మ ఎంత బాగుందో. బ్లౌజ్ చూపించండి. ఇది బ్లౌజ్ అండి, సారీ ఇది బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చింది. ఇది పల్లో బార్డర్ చూడండి. ఈ చీర మనం కొనుగోలు చేయాలనుకుంటే ఈ బార్డర్ వచ్చింది నాలుగు వేల రూపాయలు ఉంటుందండి. ధర్మవరం పట్టని కూడా అమ్ముతారు. శారీ కూడా ఒకసారి వేసి చూపిస్తాను. సో లుకింగ్ తెలిసిద్దని ప్రతి శారీ కూడా మీకు చూపిస్తున్నాను. వీటి వాల్యూ మీకు మన హోల్సేల్ కస్టమర్స్కి తెలిస్తేనే కదా మీరు కూడా చెప్పగలిగేది, అందుకని చూపిస్తున్నాను ప్రతి శారీ కూడా వేసి. శారీ కూడా ఎటువంటి కంప్లైంట్ లేదు. ప్రతి చీర కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. సో ఇది ఒకసారి చూడండి, హైట్ రాదనుకుంటారేమో, ఒకసారి హైట్ కూడా చాలా ఉందండి. ఓపెన్ చేసేటప్పుడు తక్కువ అనిపిస్తుంది హైట్, అందుకని మీకు హైట్ కూడా చూపించి ఆ డౌట్ కూడా ఉండకూడదు కాబట్టి. ఇదిగోండి అన్ని డిఫరెంట్ అండి డిజైన్స్, ప్రతిదీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. పళ్ళులు అయితే అద్దురుపాటుగా ఉన్నాయి. బార్డర్స్ కూడా టూ సైడ్ బార్డర్స్. ఇది మొత్తం వీవింగ్, సిల్వర్ ఉంది దీని మీద. చీర కూడా ప్రతిదీ ఓపెన్ చేశాను. రేట్ అయితే చాలా తక్కువ అండి. బయట రెండు వేల ఐదు వందల రూపాయలు సేల్ జరుగుతుంది షోరూమ్స్ లో. మన దగ్గర అయితే కేవలం చెప్పాను కదా ఐదు వందలు, బండిలకి ఇరవై చీరలు వస్తాయి. ఇవ్వండి, సూపర్ ఉందండి కలెక్షన్. ఇది కలర్ చూడండి ఎంత బాగుందో, బార్డర్ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. సో ఇలా డిఫరెంట్ కావాలి మీరు అమ్మడానికి, ఇలాంటి డిఫరెంట్ తీసుకొస్తే మిమ్మల్ని వెతుక్కుంటా ఎంత దూరం నుంచైనా వస్తారు. మన దగ్గర కస్టమర్ రావాలనుకుంటే మనం డిఫరెంట్గా, అంటే లేడీస్కి అంటే మహిళలకి కావాల్సిన డిఫరెంట్గా తేగలిగితే, ఎవరైతే డిఫరెంట్గా తేగలుగుతున్నారో, నేనే కాదండి మీరు బయట చూసినా డిఫరెంట్గా ఉంటేనే మీరు కొనుగోలు చేయాలి. అలాంటి శారీస్ మాత్రమే మనం తీసుకొస్తాం మన గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్లో. ఈ కలర్ కూడా చూపిస్తున్నాను ఒకసారి చూడండి ఎంత బాగుంది. లావెండర్కి పింక్, చాలా డిఫరెంట్, చాలా బాగుంది వీవింగ్. అది కూడా అది కూడా చూపించాము అనుకుంటాను.
బార్డర్ కూడా చూడండి ఎంత బాగుంది. ఇదిగో సూపర్ కలెక్షన్. సో మళ్ళా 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 చెప్తున్నానండి, ఈ కలెక్షను కేవలం అంటే కేవలం రెండు రోజులు మాత్రమే ఉంటుంది. వీడియో చూసాము నాలుగు రోజులు చేద్దాం అని అనుకోవద్దు. ఇదిగోండి, ఏమంటే వీడియో చూసిన ఏమంటే మీకు ఇరవై కావాలా నలభై కావాలా ఎన్ని కావాలో చెప్తే వీడియో కాల్లో చూపిస్తామండి. ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అని మళ్ళీ గుర్తుపెట్టుకోండి. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అంటే ఎంబీ ఫ్యాషన్స్ అంటే మంచి బిజినెస్, మంచి బెనిఫిట్స్. మీకు మంచి బెనిఫిట్స్ ఇవ్వటమే మా బాధ్యత, మనందరి బాధ్యత, మన ఎంబీ ఫ్యాషన్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Guntur M B Fashions, phone number six three zero three six zero six nine. Bye.